తొట్టి గ్యాంగ్ తోటి శ్రీరామ సినిమాస్ సైంధవ్ సినిమాకు రావడం జరిగింది. ఇక్కడనే ఉంది మా తొట్టి గ్యాంగ్. ఇదే శ్రీరామ టాకీస్ సుల్తానాబాద్. శ్రీరామ టాకీస్ సైంధవ్ సినిమాకు రావడం జరిగింది తొట్టి గ్యాంగ్ తోటి. ఇక్కడ చూడొచ్చు మనం తొట్టి గ్యాంగ్. శ్రీరామ టాకీస్ లోపల లుక్ ఇలా ఉంటుంది, చూడొచ్చు మనం. ఇది క్యాంటీన్, బ్రేక్ టైంలోనే ఓపెన్ అవుతుంది. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. సినిమా స్క్రీన్ ఇది. లాస్ట్ చివర్లో కూర్చున్నారు. తొట్టి గ్యాంగ్ ఆధ్వర్యంలో సైంధవ్ సినిమాకి వచ్చారు. తొట్టి గ్యాంగ్ సినిమా మొదలైతుంది. సైంధవ్ సినిమా పూర్తయిపోయింది. సైకో సినిమా పూర్తయిపోయింది. సైకో సినిమా పూర్తయిపోయింది. అబ్బో
అంకుల్ మొత్తం బంద్ చేసిర్రు.
మొత్తం లైట్లన్నీ బంద్ చేసిర్రు సినిమా టాకీస్. ఇప్పుడే సినిమా టాకీస్ నుంచి ఇంటికి వెళ్తున్నాం. ఒక శ్రీరామ సినిమాస్ మాత్రమే క్లియర్గా కనిపిస్తుంది. Bye bye Sriram. Saindhav cinema చూసిన తర్వాత ఆటో పార్క్ చేసి ఇంటి దగ్గరికి వెళ్తున్నారు. ఎంత స్టైల్గా పోతున్నారో చూడుర్రి. Okay bye.
Bye.